నమస్తే, ఈ వారం సమాచారానికి స్వాగతం. అందరికీ sankranthi శుభాకాంక్షలు. sankranthi ఒక్కటి మాత్రమే తెలుగు వాళ్లకు చాలా పెద్ద పండుగ. ఇది ఏకంగా 4 రోజులు 5 రోజులు జరిపిస్తారు. భోగి, sankranthi, కనుమ, ముక్కనుమ, ఇట్లా 4-5 రోజుల తర్వాత దీంట్లో అనేక రకాలైన గాలిపటాల దగ్గర నుంచి కోళ్ళ పందాల దాకా రకరకాల పోటీలు, ఉత్సాహంగా ఆడుకోవడాలు, పిండి వంటలు రకరకాల. ఇది చాలా పెద్ద పండుగ తెలుగు వాళ్లకు. ఈ పండుగకు తప్పనిసరిగా ప్రతి వాళ్ళు వాళ్ళ మిత్రులను కలవడానికి, తర్వాత తల్లిదండ్రులను, ఇతరులను, అత్తమామలను వాళ్ళని కలవడానికి సాధారణంగా మన దగ్గర పల్లెటూళ్ళకు, సొంత ఊళ్ళకు వెళ్తారు. మన విజయవాడ వైపు వెళ్తున్న రష్ను చూస్తేనే అర్థమవుతుంది. అయితే పండగ పండగలాగా ఉండకుండా విశాఖపట్నం వెళ్ళాలంటే, ఒకరెవరైనా హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళాలన్నా, విశాఖపట్నం నుంచి హైదరాబాద్ రావాలన్నా ఒక్కొక్కరికి 4,000 రూపాయలకు పైగా వసూలు చేస్తున్నారట ప్రైవేట్ బస్సు వాళ్ళు. అంటే ఇద్దరు కానీ ముగ్గురు కానీ వెళ్ళి రావాలంటే 25,000, 25,000కు పైగా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వ సర్వీసుల్లోనూ తెలంగాణ మేరకు అది కూడా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు, కానీ మగవాళ్ళ సంగతి, తెలంగాణ సరిహద్దులను దాటి బయటికి వెళ్ళాల్సిన వాళ్ళ సంగతి ఏమిటి? తర్వాత అక్కడ దిగిన తర్వాత కూడా ఇక్కడి నుంచి ఎవరైనా వైజాగ్ వెళ్తే వైజాగ్లోనే ఉండకుండా పల్లెటూళ్ళకు, పక్క ఊళ్ళకు వెళ్ళాలన్నా కూడా మళ్ళీ అది ఓ ఖర్చు, తడిసి గంపెడవుతుంది. ఒక విధానం ఉండదా? బస్సులకు ఇన్ని కిలోమీటర్లకు ఇంత ఛార్జీలు వసూలు చేయాలి అని ప్రైవేట్ వాళ్ళకు నిబంధనలు ఉండవా? అవకాశాన్ని చూసుకొని, అవసరాన్ని చూసుకొని వసూలు చేయడమేనా? తర్వాత సొంత వాహనాల్లో వెళ్దాం అనుకున్న వాళ్ళు కారు అద్దెకు తీసుకొనో లేక కారులో వెళ్దాం అనుకున్న వాళ్లకు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేసరికి ఒకటేమో ఇంధనం ఖర్చు, పెట్రోల్ ఖర్చు కానీ డీజిల్ ఖర్చు కానీ, రెండోది టోల్గేట్ల ఖర్చు కూడా చాలానే ఉంటుంది, కొంచెం కాదు. ఏ రకంగా చూసినా అంతే ఖర్చు అవుతుంది వాళ్లకు. ఓ పద్ధతి లేదు దీనికి. దీనికి ఇకపైనైనా ఒక పద్ధతి అంటే మామూలు రోజుల్లో ఎలాంటి ధర ఉంటుందో, ఎలాంటి ఛార్జీలు ఉంటాయో పండగ రోజులు కూడా దోపిడీని అరికట్టి ఒక విధానం రూపొందించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈ పండుగకు ముఖ్యంగా ఇంకో విషయం, సాధారణంగా మాంసాహారులు తప్పనిసరిగా ఈ పండగకు మాంసం తింటారు, ఎట్లాగైనా పేదవాళ్ళైనా ఉన్నవాళ్ళైనా లేని వాళ్ళైనా. కానీ ఏకంగా ఈ 10-15 రోజులుగా గుడ్ల ధర, కోళ్ల ధర, మాంసం ధర, మటన్ ధర విపరీతంగా పెరిగిపోయింది. అది కూడా కంట్రోల్ లేకుండా పోయింది. తర్వాత పండుగకు ఉపయోగించే అన్ని దినుసులకు కూడా ఇతోధికంగా ఈ నెలలోనే ధరలు పెరిగాయి. ఇట్లా పెరగకుండా అరికట్టి పండగ పండగలాగా ఉండేటట్టు చూడాల్సిన బాధ్యత అన్ని ప్రభుత్వాలది. అన్ని ప్రభుత్వాలపైన ఈ బాధ్యత ఉంటుంది, అది గమనించాలి. దాదాపు 1200 కోరల్ ద్వీపాలతో, చిన్న చిన్న ద్వీపాలతో ఏర్పడ్డ దేశం maldieves. maldieves జనాభా 5.5 లక్షలకు మించదు. నిజం చెప్పాలంటే మొన్నటి నిరుటి లెక్కల ప్రకారం 5,20,000 పైచిలుకు అంతే, చిన్న దేశం. మరి maldieves గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నామంటే, నిన్న మొన్న అంతకుముందు ఒక వారం రోజులుగా maldieves వార్తల్లో ఉంది. ఎందుకంటే అక్కడి మంత్రులు ఒక ఎంపీ, ఇద్దరు మంత్రులు ఒక ఎంపీ మన ప్రధాని పైన, ప్రధాని నరేంద్ర మోదీ పైన, ఆయన అండమాన్ నికోబార్ దీవుల సందర్శన పైన వ్యంగ్యాస్త్రాలు విసిరారు. నిజం చెప్పాలంటే చాలా అసహ్యంగా, జుగుప్సాకరంగా మాట్లాడారు. మన ప్రధానిని బయటివాడు ఎవరన్నా సహించేది లేదు, సహించకూడదు కూడా ఏ భారతీయుడు కూడా. maldieves హోటల్స్తో మీ హోటల్స్ ఎక్కడ పోటీకి వస్తాయి, ఆ అసహ్యమైన వాసన వస్తుంటుంది చూడు, దాన్ని కడుక్కోమను ముందు అన్నారు. అయితే ఇట్లా అడ్డగోలుగా వాగిన మంత్రులపైన, వ్యక్తులపైన వెంటనే అక్కడి రాష్ట్రపతి, అధ్యక్షుడు చర్య తీసుకొని వాళ్లను మంత్రివర్గాన్ని తొలగించారు. కొన్ని చర్యలు కూడా చేపట్టారు, భారత్తో సంబంధాలు తెగిపోకుండా ఉండడానికి తను త్వరలోనే భారత్ రాబోతున్నట్టు కూడా చెప్పారు. కానీ మొత్తం భారతదేశం మీదే ఆధారపడి ఉంది. వాళ్ళ మొత్తం ఆదాయం ఏమిటంటే ఒకటి చేపలు, రెండోది చేపల ఎగుమతి, రెండోది ఏంటంటే టూరిజం. ఈ టూరిజం కానీ చేపలు కొనేది ఎక్కువ భారతదేశమే, టూరిజం కూడా భారతదేశం నుంచి ఎక్కువ మంది వెళ్తారు. ఇది కూడా తెలియకుండా కళ్ళు మూసుకున్న కండకావరాన్ని మనం ఏమనాలి? ఓకే, దాన్ని పక్కన పెడతాం. చైనా ఏం చేస్తుందంటే భారతదేశం చుట్టూ ఉన్న పొరుగు దేశాలను, భారత పొరుగు దేశాలను, హిందూ మహాసముద్రంలో ఉన్న అన్ని దేశాలను పైన ఆధిపత్యం సాధించడానికి చాలా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. నేపాల్ మన మిత్రదేశంగా ఏమాత్రం లేదు, అది చైనా ఖాతాలోకి వెళ్ళిపోయింది. మనం చూస్తున్నాం కదా, శ్రీలంక అట్లాగే వెళ్ళిపోయింది. ఇప్పుడు maldieves వంతొచ్చింది. చైనా ఏవో పెట్టుబడులు పెట్టి వాళ్లకు ఆర్థిక సాయం చేసి తన ఖాతాలో వేసుకుంటుంది. తన ఖాతాలో వేసుకొని హిందూ మహాసముద్రంలో చైనా ఒక బలమైన శక్తిగా ఏర్పడడం, తన పాదాన్ని అక్కడ మోపడానికి విపరీతంగా ప్రయత్నిస్తుంది. దీన్ని భారతదేశం అన్ని విధాలా అడ్డుకోవాలి. bilkisbano గురించి, ఆమె కేసు వివరాల గురించి అందరికీ తెలుసు. ఎందుకంటే నిరుటి నుంచి, నిజం చెప్పాలంటే 2022 నుంచి పుంఖానుపుంఖంగా వార్తలు వచ్చాయి. ఆమె ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చంపేసి, ఇది 1992లో జరిగిన సంఘటన, చంపేసి 5 నెలల గర్భవతిగా ఉన్న ఆమె పైన రేపు చేసి పుట్టబోయే బిడ్డ చావుకు కూడా కారణమైన 11 మంది నీచులను, కేసంతా నడిచింది, వాళ్ళను జైల్లో పెట్టారు, జీవిత ఖైదులో ఉన్నారు వాళ్ళు. అయితే సరిగ్గా గుజరాత్ ఎన్నికలకు ముందు 2022లో వాళ్ళను వదిలేశారు బయటికి. ఎవరు వదిలేశారు? గుజరాత్ ప్రభుత్వం వదిలేసింది, గుజరాత్ జైల్లో ఉన్నారు కనుక. అంతేకాకుండా వచ్చిన వాళ్లకు మంగళహారతులు పట్టి పూలదండలు వేసి బొట్లు పెట్టి చాలా గౌరవంగా నోబెల్ ప్రైజ్ వస్తే ఎట్లా ఆదరిస్తాం అట్లా ఆదరించి తీసుకెళ్లారు వాళ్ళని జైల్లోంచి. bilkisbano మొదటి నుంచి అంత ఘోరమైన పరిస్థితులను, అత్యాచారాన్ని అన్నిటినీ ఎదుర్కొని వీరోచితంగా నిలబడి పోరాటం చేస్తున్న మహిళ. ఆమెను అన్ని రకాలుగా బెదిరించారు, భయపెట్టారు, డబ్బులాస చూపెట్టారు, అన్నీ చేశారు. కానీ ఆమె తొణకక బెణకక ఒక పోరాటం చేస్తున్నారు. ఆమెకు తోడుగా సుభాషిణి అలీ అనే అడ్వకేటు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆమె విషయంలో కోర్టులో పోరాటం చేస్తున్న వ్యక్తి కెప్టెన్ లక్ష్మి. కెప్టెన్ లక్ష్మి ఎవరంటే సుభాష్ చంద్రబోసు సైన్యంలో పనిచేసిన కెప్టెన్. ఆమె కూతురు ఈమె సుభాషిణి అలీ. ఈమె సిపిఐ సభ్యురాలు, సిపిఐ నాయకురాలు. ఆమె పోరాటం చేస్తున్నారు. పోరాటం చేసి మొన్న ఏం చేశారంటే, ఈ 11 మంది బయట ఉన్నారు కదా, వాళ్లకు మళ్ళీ తిరిగి శిక్ష పడేటట్టు చేశారు. పోరాటం చేస్తున్న వాళ్ళు, కోర్టులకు రెగ్యులర్గా వెళ్తున్న వాళ్ళు అందరూ కూడా, దాదాపుగా అందరూ కూడా మహిళలే. మహిళలు మీకు విజయం కలుగుగాక ఇట్లాగే.
ఈ నెల 22న అయోధ్యలో రామాలయం ప్రారంభోత్సవం కానుంది. ఆ రామాలయం నిజానికి ఇంకా పూర్తి కాలేదు, పూర్తిగా గోపురం అదంతా కాలేదు, ఇంకా పని జరుగుతోంది. 22వ తారీఖున దాన్ని ఆరంభోత్సవం పెట్టుకున్నారు. అయితే అన్ని పార్టీలకు, అంటే ముఖ్యమైన పార్టీలకు, జాతీయ పార్టీలకు ఇన్విటేషన్స్ పంపించారు. మతంతో దేవుడితో మాకు సంబంధం లేదు అని చెప్పి సిపిఎం మేము రావట్లేదు అని తిరస్కరించింది. కాంగ్రెస్ కూడా తిరస్కరించింది. కాంగ్రెస్ చెప్పిన కారణం ఏంటంటే, గుడి పూర్తిగా నిర్మాణం కాలేదు, నిర్మాణం కాకముందే మీరు ఎన్నికల కోసం, బీజేపీ గెలుపు కోసం మీరు ఎట్లా ఇప్పుడే ప్రారంభిస్తారు అని ప్రశ్నిస్తూ, అందుగురించి మీరు ఎన్నికలను నేపథ్యంలోనే దీని ప్రారంభోత్సవం పెట్టుకున్నారు కాబట్టి మేము రావట్లేదు అని కాంగ్రెస్ చెప్పింది. కానీ శ్రీ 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 శంకరాచార్య పీఠం వాళ్ళు కూడా నలుగురు స్వాములు మేము అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవానికి రావట్లేదు, ఎందుకంటే పూర్తి కాకముందే దాన్ని ఆరంభించడం ధర్మవిరుద్ధం, శాస్త్రవిరుద్ధం. ఆ శాస్త్రవిరుద్ధమైన పనులు మేము ఎట్లా చేస్తాం, మీరు చేస్తే మీరు ఎన్నికల కోసం ఎందుకు చేస్తున్నారో మాకు తెలియదు, మాకు ఎవరి పట్ల వ్యతిరేకత లేదు, కానీ మేమైతే రావట్లేదు అని చెప్పింది. ఈ వీడియో సాంతం చూసినందుకు ధన్యవాదాలు. మా ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయాలని మనవి.